ఇక వడ్లు ఇక్కడ, మంత్రి ఎక్కడ, కూలి కళ్ళాల్లో ధాన్యం, రైతు కండ్లల్లో దైన్యం, రాష్ట్రంలో మందకొడిగా కొనుగోలు, ధాన్యం తడిసి నష్టపోతున్న రైతులు పత్తాలేని పౌర సరఫరాల శాఖ మంత్రి, సమీక్షలు లేవు, అధికారులకు ఆదేశాలు లేవు, ఉన్నారా లేరా అన్నట్టు ఉత్తమ్ తీరు అంటూ ఇది మాత్రం దారుణమే. అన్ని చోట్ల పడకపోవచ్చు. నేను నల్లగొండ జిల్లాలో వర్షాలు లేవని ఇందాక ఒక ఆయన చెప్పిండు. అక్కడ మాకు సమస్య రాలేదు, వడ్లు అమ్ముకున్నాం, మంచిగానే ఉందని చెప్పిండు. మరి ఉన్న సమస్య ఆదిలాబాద్ నుంచి మొదలు పెడితే ఇటుపక్క మహబూబ్ నగర్ దాకా సమస్యలు ఉన్నాయని చెప్తే మరి ఏడ ఉన్నట్టు నువ్వు ఇంకా మంత్రిగా నువ్వేం చేస్తున్నట్టు? రైతులు ఏడుస్తూ ఉన్నారు కళ్ళాలల్లా, మొలకెత్తిన ధాన్యం చూపించుకుంటా ఏం చేయమంటారు వీటిని అడుగుతూ ఉన్నారు. మీరు చెప్పేటప్పుడు మాత్రం ఇక చెప్తారు తడిసిన ధాన్యాన్నైనా కొంటాం, చివరి గింజ దాకా కొంటామంటే ఏ చివరి గింజ, ఎవరి చివరి గింజ, ఎప్పుడు కొంటారు మీరు? 25 రోజులు అవుతుందంటే ఒక్కొక్కరు కళ్ళాల వడ్లు పోసుకొని చాతనైతే లేదు మీకు, వడ్లు కొనడం కూడా చాతనైతే లేదు. ఇక మీరు బోనస్లు ఎప్పుడు ఇచ్చే, మీరు ఇంకెప్పుడు రైతులకు సాయం చేసే, ఆ రైతు బంధు ఎప్పుడు అందే, ఇదంతా దారుణాతి దారుణంగా చేస్తూ ఉన్నారు. ఈ పత్రిక రాసడం కాదు, కేసీఆర్ చేసిన దారుణాలు చూసినాం మనము. congress ఇంతకంటే దారుణాలు చేస్తే నిజంగా ఈ పాపం అంతా మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు. చివరికి ప్రభుత్వంకు పెద్దగా ఇదేం ఉండదు. ఇక అసలుకే మీకు ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నకాడికే అతి దగ్గరగా ఏంటి ఆ మెజారిటీ, ఇక ఏదో ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడానికి మెజారిటీ ఇచ్చినట్టు ఇచ్చారు, గట్టి మెజారిటీ కూడా ఇవ్వలేదు. మళ్ళీ మేము 10 ఏళ్ల దాకా ముఖ్యమంత్రిగా ఉంటా అంటే ఎట్లుంటారు? గిట్లా చేస్తుంటారా? సమస్యలు ఉంటే ఉంటారా? కనీసం 10,000 రూపాయలు చెక్కులు ఇస్తామని చెప్పారు, వచ్చినాయా? మీకన్నా వచ్చినాయా? ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు చెప్పండి, రైతులకు ఎవరికన్నా వచ్చినాయా? పెట్టుబడి పంటలకు మొన్న వడగల వాన వల్ల నష్టపోయిన రైతులకి సాయం అందిస్తా అని చెప్పి 10,000 రూపాయలు అని చెప్పారు. మరి ఆ రైతులందరికీ కూడా చెక్కులు వచ్చినాయా? అది చూడాలి ఒకసారి. ఇగో చేసిన పనులకు బిల్లులు రాకపోవడంతో ఇది ఇంతకుముందు మనం మస్తుగా చూసినాం. ఇవాళ వీళ్ళు కొత్త కనబడుతుంది, ఈ పత్రిక కొత్త కనబడుతుంది, కానీ గతంలో 5 ఏళ్ళు అదే చదివినాం మనం. తాగండి, ఊగండి, ఖజానా నింపండి, సర్కారు ముందు చూపు, మందు చూపు, ముందు చూపు కాదు ముందు చూపు, మందు చూపు, ముందు చూపు రెండవి. మత్తులో ముంచి ఆదాయం పెంచుకోవడమే లక్ష్యం. మద్యం అమ్మకాలను ప్రోత్సహించేలా ప్రత్యేక రివ్యూలు. అధికారంలోకి రాగానే అటకెక్కిన బెల్ట్ షాపుల రద్దు హామీ. ప్రజలు ఆందోళన చేస్తున్నా పట్టించుకోని ఎక్సైజ్ శాఖ. నోరు మెదపని ఒక వర్గం మీడియా, సోషల్ మీడియా. నాడు తాగుబోతులను తయారు చేస్తున్నారంటూ గగ్గోలు, నేడు మందుబాబులపైనే ఆధారపడుతున్న ప్రభుత్వం అంటూ మీరు నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్టు నువ్వు చేసిందే గట్లా ఉంటుంది, దాన్ని ఎలా వీళ్ళు చేస్తే బాధ అనిపిస్తుంది. వాస్తవంగా మరి ఎన్నో మాటలు చెప్పిన congress కూడా మరి అలా బెల్ట్ షాపుల రద్దు, రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు రద్దు చేస్తామని చెప్పింది. రద్దు అయినాయా? కావాలి కదా, వాళ్ళకు కూడా గదే దొరికింది ఆదాయం. నీకు ఎట్లయితే ఆదాయం అనుకున్నావో ఇలా వీళ్ళని కూడా అడుగుతాం. ఓ మీడియా ఏం నోరు మూసుకొని ఉండదు. ఆ రోజు ఒక రకంగా ఈ రోజు ఒక రకంగా మాట్లాడేది ఉండదు. ఆ రోజు ప్రభుత్వంలో నువ్వున్నా ఇవాళ కేసీఆర్ లేకుండా రేవంత్ రెడ్డి ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డిని కూడా అడుగుతాం, భవిష్యత్తులో ఇంకొకటి వచ్చినా కూడా అడుగుతాం. అడిగే పనే మీడియాది, కడిగేసే పనే మీడియాది. మళ్ళీ అడగదు, అమ్ముడు పోయిర్రు, కండు వేసుకుర్రు, అది నీ కళ్ళకు అట్లా కనపడతా ఉంటుంది. ప్రతి ఒక్కరిని అడుగుతాం, ఎవడు తప్పు చేసినా అడుగుతాము. అట్లే గతంలో మరి తాగుబోతులు తెలంగాణ చేసిండు కేసీఆర్ అన్నప్పుడు ఇలా ఏ ఏ తాగుబోతుల తెలంగాణ అయింది? ఇప్పుడు ఎట్లయితే కంటిన్యూ అవుతుంది మరి? ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి? తీర్థం పెడుతుర్రా? ఇప్పుడు మందు కాకుండా తీర్థం పెడుతుర్రా? ఇప్పుడు కూడా మందు మీద నడుస్తుంది. రాష్ట్ర ఆదాయం పూర్తిగా ఎక్కువ శాతం ఇగో దీనిపైనే ఉంది. 45,000 కోట్ల టార్గెట్ పెట్టుకున్నారట. రాష్ట్రంలో బెల్ట్ షాపుల రద్దుపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం 5 నెలలు గడుస్తున్నా నోరు మెదపడం లేదు. పైగా ఈ ఏడాది మద్యం అమ్మకాల ద్వారా గతంలో ఎన్నడూ లేని విధంగా 45,000 కోట్ల మేరకు ఆదాయం పొందాలని లక్ష్యంగా పెట్టుకున్నది. ఈ మేరకు ఎక్సైజ్ శాఖతో జరిగిన సమీక్షలో 5,000 కోట్లు ఎక్కువ పెట్టుకుంది. గతంలో 40,000 కోట్లు ఈ సన్నాసులు పెట్టినరు, తీసుకున్నారు, ఆ టార్గెట్ అయ్యింది కూడా. ఎప్పుడో తర్వాత పెట్టాల్సినటువంటి టెండర్లను కూడా ముందు పెట్టుకుని ఆ డబ్బులు దోసుకొని ప్రభుత్వంలో వేసుకుర్రా, జేబులలో పెట్టుకుర్రా వాళ్ళకే తెలుసు. కానీ ఇట్లాంటి అధ్వాన పరిస్థితులు గతంలో ఉండే ఆ పరిస్థితులు కంటిన్యూ అయితే మాత్రం కేసీఆర్ని ఉపేక్షించినట్టు రేవంత్ రెడ్డిని ఉపేక్షించే పరిస్థితి ఉండదు. కేసీఆర్ పైన కొంత ఏముండే అంటే తెలంగాణ కోసం కొంత కష్టపడ్డాడు, ఆ రోజు ముందున్నాడు, మనకు ఒక కళని సాకారం చేసిండు కాబట్టి కేసీఆర్ అని చెప్పి కొంత ఆయన మీద ఉంటే ఉంది. కానీ రేవంత్ రెడ్డి మీద ఏ మాత్రం సానుభూతి ఉండదు. ఒకవేళ చేయలేకపోతే ఆ రోజు ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడదామని చెప్పినా, బాంబులు పెట్టి పేల్చేద్దామని చెప్పినా, కేసీఆర్ని నడి రోడ్డు మీద ఉరిదిద్దామని చెప్పినా అవన్నీ విన్నరు. ఇవాళ నువ్వు చేసే పనులు ఏంటి అని అడుగుతారు. నువ్వు చెప్పేటప్పుడేమో బాగా చెప్పి చేసేటప్పుడు ఏందంటారు కదా, కొండంత రాగం తీసి కూనిపాట వాడినట్టు నువ్వు చెప్పేటప్పుడు బాగా పెద్ద పెద్ద మాటలు చెప్పి ఇలా చేయకపోతే చేయని ప్రతి సమస్య గురించి, ప్రతి హామీ గురించి, ప్రతి గ్యారంటీ గురించి అడగడానికి మా మీడియా సిద్ధంగానే ఉంటుంది. ఎక్కడ కూడా వీళ్ళని అడుగుతారో వీళ్ళని అడగరు అంటే కేంద్రాన్ని అడుగుతాం, రాష్ట్రాన్ని అడుగుతాం, నాయకుని ఎవరినైనా అడుగుతాం. అడగడం కాదు, తప్పు చేసిన వాడిని కడిగి పాడేస్తాం. ఇది మా వాహిని టీవీ లక్ష్యం. మొత్తానికి ఇది ఇవాల్టి వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ రేపు కలుసుకుందాం.